ల్యాండ్ ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇదంతా ఉందా? ఇదంతా ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్ ఆ బిట్, ఇక్కడ నుంచి
ఇక్కడ
ఇక్కడ నుంచి సార్.
స్టార్ట్. ఇక్కడ నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్స్ ఈ కడేల నుంచి ఈ గేట్ స్టార్ట్.
అవును, ఈ కడీల నుంచి. అవును, గేట్ కాదు, గేట్ అవతల
ఈ గేట్ ఎంట్రన్స్ గేట్ గేట్ అవతల వేరే, ఈ గేట్ ఇవతల నుంచి ఈ ల్యాండ్ ఇరవై ఒకటి ఎకరాల ల్యాండ్.
గేట్ దీన్ని దీన్ని సపరేట్.
ఈ రే ఈ రోడ్డు అనేది మోమిన్పేట నుంచి శంకరపల్లి వెళ్ళే రోడ్డు అంతే కదండి.
అవును, అంతే అంతే.
మోమిన్పేట నుంచి శంకరపల్లి వెళ్ళే రోడ్డు.
శంకరపల్లి లేరు, శంకరపల్లి
ల్యాండ్ మొత్తం కలిపి టో ఇరవై ఒక ఎకరా.
ఇరవై ఐదు రెండు యాభై, రెండు కోట్లు యాభై లక్షలు.
ఎకరా వచ్చేసరికి రెండు లక్షలు, అదే రెండు కోట్ల యాభై లక్షలు. ఓకే ఓకే.
ఇది రోడ్ పేస్,
ఇక్కడ నుంచి రోడ్డు ఫేసింగ్,
ఇది రోడ్డు ఫేసింగ్, ఇక్కడికి వెళ్ళి అక్కడి వరకు
ఇక్కడ నుంచి అక్కడ వరకు రోడ్డు ఫేసింగ్.
ఒక వెయ్యి మామిడి తోట ఉంటుంది. వెయ్యి చెట్లు తోట, వెయ్యి తోట చెట్లు చెట్లు
వెయ్యి మామిడి mango thota ఉంటుంది. వెయ్యి తోట ఇరవై మొత్తం ఇరవై ఒక్క ల్యాండ్ మామిడి తోట. ఇక్కడ నుంచి శంకరపల్లి ఇరవై కిలోమీటర్లు వస్తుందండి
ఇరవై కిలోమీటర్లు,
కొంచెం ఫాస్ట్.
ఇలాగ టోటల్.
ఇరవై కిలోమీటర్లు శంకరపల్లి ఇక్కడ భూమి నుండి.
ఇక్కడ నుంచి ఇలాగా
ఇదంతా
ఇదంతా కూడా ఇరవై ఎకరాలు, ఇరవై ఒక్క ఎకరా, ఇరవై ఒక ఇరవై ఒక్క ఎకరా అంటే ట్వంటీ వన్ ఎకరాస్.
ఇరవై ఎకరాలు, ఈ ట్వంటీ ఎకర్స్ చెప్తుంది.
ఎకరా కాస్ట్ వచ్చేసరికి రెండు లక్ష రెండు కోట్ల యాభై లక్షలు
రెండు కోట్ల యాభై లక్షలు అనేసి వాళ్ళ మాట్లాడుకోవచ్చు.
లోపల లోపలికి వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదాం.
నెగోషియబుల్ రేటు.
ఇటు లోపల రండి, అక్కడ వరకు, ఆ కడీల వరకు మనం
అలా చూపెట్టి ఈ కడల వరకు ల్యాండ్
ఆ కడీల వరకు ల్యాండ్. ఆ పోల్ స్తంభం
ఇక్కడ స్తంభం వరకు ల్యాండ్,
లోపలికి రండి.
ల్యాండ్ లోపల.
అంత తాళం తాళం చేసి లేదు ఉండు రండి.
మామిడి చెట్టు బాగుందండి, మామిడి చెట్టు సూపర్గా ఉంది.
ఉండు.
అనంతసారి దోపం మొత్తం.
రండి.
సార్ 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 ఇది ఎంట్రన్స్ గేట్ అండి.
కొడుక. అవును అవును, మామిడి తోట మొత్తం మామిడి చెట్లు ఒక థౌజండ్ చెట్లు ఉంటాయి మొత్తం,
ఇరవై ఎకరాల తోటకి, మొక్క తోటే, మామిడి తోట పూత బాగా వచ్చింది. మొత్తం మొత్తం కలిపి వెయ్యి చెట్లు.
వెయ్యి చెట్లకు ఎక్కువ ఉంటాయి.
ఇదంతా మ్యా mango thota మొత్తం టోటల్.
మొత్తం mango thota ఉంది.
ఓకే.